మనం చూసుకున్నట్లయితే ఇక dharani లేదు, తెలంగాణలో dharani రద్దు. అవును, చెల్లుచీటి, ధరణికి చెల్లుచీటి ముగిసిన శకం. ఇక భూమాత రైతుల కష్టాలకు చరమగీతం, కేబినెట్ ఆమోదముద్ర. త్వరలో ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం. ఇక కొత్త ROR చట్టమే. dharani రద్దుపై తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పలు అంశాలకు మంత్రివర్గ ఆమోదముద్ర వేసింది. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇక్కడ ధరణిని అయితే రద్దు చేస్తూ దాని పోర్టల్ స్థానంలో భూమాత పోర్టల్ తీసుకురావడం అయితే జరుగుతుందన్నారు. dharani స్థానంలో కొత్తగా భూమాత పేరుతో పలు సేవలు అందుబాటులోకి అయితే తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది. ఇందుకోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఎటువంటి వివాదాలు లేని అద్భుత రెవెన్యూ చట్టం దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ చట్టం దేశానికే తలమానికంగా ఉండాలని పలు రాష్ట్రాల రెవెన్యూ విధానాలను పరిశీలింపజేస్తుందన్నమాట. పలు రాష్ట్రాల్లో రెవెన్యూ కోడ్ అమలు తీరుతెన్నులను అధ్యయనం చేయాలని చెప్పి భావిస్తుంది. dharani సర్దుబాటు చర్యలో భాగంగా పలు ప్రణాళికలు కూడా పరిశీలిస్తుంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో అమలవుతున్న భూములకు సంబంధించిన సింగిల్ లాను కూడా పరిశీలించాలని కూడా యోచిస్తున్నారు. ఆయా రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ అమలవుతున్న చట్టాలను, RORలను, సాఫ్ట్వేర్లను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఏ రాష్ట్రాల్లో ఏ అంశాలు ప్రామాణికంగా ఉన్నాయో వాటిని క్రోడీకరించి అత్యంత ప్రమాణాలతో కూడిన చట్టంగా దీన్ని అయితే తీసుకొస్తారు. అసలు రెవెన్యూ కోడ్ తొలుత రాష్ట్రంలో రెవెన్యూ కోడ్ను ప్రత్యేకంగా అమల్లోకి తెచ్చి భూ వివాదాలను పరిష్కరించాలని, ఆ రెవెన్యూ చట్టం తర్వాతే కొత్త చట్టం అమలు చేయాలని కూడా ప్రభుత్వం ప్రతిపాదిస్తూ ఉంది. ఇందులో భాగంగా 115 చట్టాలను ఒకే గొడుగు కిందకు తెస్తున్నారు. ఈ మేరకు రకరకాల చట్టపై కలెక్టర్లు జిల్లాల వారీగా కూడా పరిశీలింపజేసి రెవెన్యూ ముసాయిదా కోడ్ అయితే ప్రతిని కూడా సిద్ధం చేస్తున్నారు. సో ఈ విధంగా తెలంగాణలో ధరణిని అయితే రద్దు చేయడం అయితే జరిగింది. దాని స్థానంలో కొత్తదైతే తీసుకొస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్.